Hello friends, welcome back to our channel jayasumedha kitchens and vlogs. ఈరోజు నేను varalakshmi pooja కోసమని ఒక రోజు ముందే డెకరేషన్ అయితే ప్లాన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అన్నీ ఒకే రోజు అయితే పూజ లేట్ అయిపోతుంది, ప్రసాదం చేసేవి అన్నీ లేట్ అయిపోతాయి. మనం పూజ రోజు ముందే కొన్ని ప్రిపరేషన్ చేసేసుకున్నాం అనుకోండి, పూజ త్వరగా టైంకి చేసుకోగలుగుతాం అనమాట. లేట్ చేయకోకుండా మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఏ విధంగా నేను డెకరేషన్ చేస్తున్నాను ఏంటి అనేది చూపిస్తాను మీకు.
నేనైతే డెకరేషన్ కావాల్సిన ఐటమ్స్ అయితే నా దగ్గర ఉన్నవే తీసుకున్నాను అనమాట. ఇలా ఈ విధంగా ఉన్నవన్నిటిని తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనం బ్యాక్ డ్రాప్ వేసుకోవడానికి స్టాండ్ మాది కాదనమాట, వేరే ఫ్రెండ్ వాళ్ళది. ఇవి నా దగ్గర, ఇవన్నీ ఇండియా నుంచి తెచ్చుకున్నవే ఎప్పుడో. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. నేను నా దగ్గర ఉన్న వాటితోనే ఏ విధంగా డెకరేషన్ చేసుకోవాలైతే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను స్టాండ్ ఫిక్స్ చేశాను అనమాట. స్టాండ్ ఫిక్స్ చేసిన తర్వాత వెనకాల బ్యాక్ డ్రాప్ అయితే వేసుకుంటున్నాను. ఇవి కూడా నేను ఇండియా నుంచి ఎప్పుడో తెచ్చుకున్నవి లాస్ట్ ఇయర్. ఆ బ్యాక్ డ్రాప్స్ని కూడా యూస్ చేసుకుంటున్నాను. మీరు ఈ బ్యాక్ డ్రాప్స్కి బదులుగా శారీస్ కానీ ఏదైనా క్లాత్స్ కానీ యూస్ చేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఇవి కటన్స్ లాగా ఉండేవి, ఆ వాటిని యూస్ చేసుకుంటున్నాను. మీరు వీటి బదులు శారీస్ కానీ మీ దగ్గర ఏదైనా క్లాత్స్ ఉంటే డిఫరెంట్ క్లాత్స్ని కానీ యూస్ చేసుకోవచ్చు. ఇవైతే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం శారీ కుచ్చులు వేసుకుంటాం కదా, ఆ విధంగా ఒకటి ఇటు ఒకటి అట్టు అయితే వేసుకోవాలన్నమాట. మనం శారీ ఫోల్డ్ చేసుకున్నట్టు ఫోల్డ్ చేసుకుంటే మనకు నీట్గా సెట్ అయిపోతుంది అనమాట. అలా ఈ విధంగా రెండు నేను కర్టన్స్ అయితే యూస్ చేసుకుంటున్నాను. శారీస్ అయితే 3 యూస్ చేసుకోండి, అప్పుడు నీట్గా కనపడుతుంది. ఇప్పుడు హైట్ అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మీరు ఇలా ఈ విధంగా నీట్గా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నప్పుడు గ్యాప్స్ వస్తున్నాయనంటే ఆ గ్యాప్స్ వచ్చే ప్లేస్లో పిన్స్ అయితే సెట్ చేసుకోండి, ఈజీగా సెట్ అయిపోతుంది. ఇక మూవ్ కూడా అవ్వదు అటు ఇటుగా. దాని తర్వాత నా దగ్గర ఉన్న ఫ్లవర్ హ్యాంగర్స్ని అయితే యూస్ చేసుకుని ఇలా థ్రెడ్తో అయితే టై చేసేసుకున్నాను అనమాట. ఇలా నా దగ్గర ఇవి 5 ఉన్నాయి. 5ని ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకున్నాను. వీటి గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో అవ్వండి, నేను వాటి డీటెయిల్స్ అన్నీ ఇస్తాను మీకు. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి జయసుమేధ కిచెన్స్ అనమాట. మీరు జయసుమేధ కిచెన్స్ అని టైప్ చేస్తే వచ్చేస్తుంది. దాని తర్వాత నా దగ్గర ఒక పింక్ దుప్పట్టా ఉండింది. ఆ వైట్కి పింక్ కాంబినేషన్ బాగుంటుంది అనేసి పింక్ దుప్పట్టా పెట్టేశాను. దాని తర్వాత లైట్స్ అయితే హ్యాంగ్ చేసుకుంటున్నాను. ఈ లైట్స్ నేను దివాళీ డెకరేషన్లో కూడా యూస్ చేశాను, మీరు చూసే ఉండింటారు. వీడియో చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా లైట్స్ అయితే హ్యాంగ్ చేశాను అనమాట. ఈ లైట్స్ కూడా నేను ఇండియా నుంచి తెచ్చుకున్నాను. ఇలా లైట్స్ని హ్యాంగ్ చేసుకున్న తర్వాత మూవ్ అవ్వకుండా ఉండాలంటే ప్లాస్టర్ని కానీ పిన్స్తో కానీ సెట్ చేసుకోండి, ఈజీగా సెట్ అయిపోతుంది. మీ దగ్గర గుండు పిన్లు ఉంటే గుండు పిన్లతో కూడా సెట్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా అన్నింత లైట్స్ని సెట్ చేసుకున్న తర్వాత అమ్మవారిని పెట్టడానికి ఇలా ఒక టేబుల్ని అయితే సెట్ చేసుకుని దానిపైన ఒక క్లాత్ అయితే వేసాను, వైట్ కలర్ క్లాత్ అనమాట. మీ దగ్గర ఏ క్లాత్ ఉంటే ఆ క్లాత్ని అయితే వేసుకోండి.
ఇలా ఈ విధంగా మొత్తం సెట్ చేసుకున్నాను. దీని తర్వాత నేను అనుకున్నాను ఇలా మనీ ప్లాంట్ లీవ్స్ ఉంటే ఆర్టిఫిషియల్వి పెడితే బాగుంటుంది కదా, లీవ్స్ కూడా గ్రీన్ కలర్ ఉంటే ఇంకా బాగుంటుంది అన్నట్లు ఈ లీవ్స్ని కూడా అరేంజ్ చేశాను. ఈ లీవ్స్ కూడా నేను ఇంతకుముందు వీడియోస్లో అయితే వాడాను అనమాట, మీరు అందరూ చూసే ఉంటారు. ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఇలా ఈ విధంగా చేసిన తర్వాత నాకు ఇంకా ఏదో వెల్తీగా అనిపించింది, దీనికి ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అని అనిపించింది. తర్వాత థింక్ చేసి ఇంకా ఫ్లవర్స్ అలాంటివి సెట్ చేసుకుని పైన అలా పెట్టేస్తే బాగుంటుందేమో, ఆ బ్లాక్ కలర్లో కనపడుతుంది కదా, అది కనపడకుండా కవర్ అవుతుంది అనే విధంగా థింక్ చేశాను. దాని తర్వాత ఇంకొక ఐడియా కూడా వచ్చింది. నేను దేవుని ఇటు సైడ్ పెట్టాను కదా, అమ్మవారిని కూడా ఇటు సైడ్ పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను స్టాండ్ని స్లోగా ఇటు సైడ్కి అయితే టర్న్ చేశాను అనమాట. దేవుడి పక్కనే అమ్మవారిని పెట్టచ్చు అన్నట్లుగా ఇటు పక్కకైతే షిఫ్ట్ చేశాను. అంత డెకరేషన్ అంతా అయిన తర్వాత టోటల్గా ఫైనల్ లుక్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందనమాట. ముందు రోజు మార్నింగ్ ఈ విధంగా చేశాను అనమాట. డెకరేషన్ అంతా అయిన తర్వాత ఇటు పక్కకైతే షిఫ్ట్ చేశాను. షిఫ్ట్ చేసిన తర్వాత ఓకే ఇటు సైడ్ కూడా బాగుంది అనిపించింది నాకు. ఇలా దేవుడి పక్కనే పెట్టచ్చు కదా. ఒకసారి లైట్ ఆన్ చేసిన తర్వాత చూడండి, లైట్ ఆన్ చేసిన తర్వాత లుక్ అనేది ఇంకొక విధంగా ఉందన్నమాట. మీరు ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా ఇలా ఈ విధంగా గ్రాండ్ లుక్ వచ్చేలాగా అయితే డెకరేషన్ చేసుకోవచ్చు. నాకైతే డెకరేషన్ బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ చేసి చెప్పరా ప్లీజ్. ఇలా ఈ విధంగా డెకరేషన్ మొత్తం అయిన తర్వాత ఇప్పుడు అమ్మవారిని అయితే సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ రెండు కలశాలు పెట్టకూడదంట, అందుకనేసి అమ్మవారిని ఫస్ట్ ఇట్లా బియ్యంతో అదంతా నింపేసి బౌల్స్లో అమ్మవారిని అయితే రెడీ చేసుకుంటున్నాను. అమ్మవారిని రెడీ చేసుకున్న తర్వాత చూడండి ఫైనల్ లుక్ అమ్మవారి ఈ విధంగా ఉందన్నమాట. పక్కన నేను లక్ష్మీదేవిని కూడా పెట్టాను అనమాట. నా దగ్గర ఉన్న వాటితో క్రాఫ్ట్ చేసి పెట్టాను. ఫైనల్గా లుక్ అయితే అమ్మవారిని పెట్టిన తర్వాత ఈ విధంగా వచ్చింది. వచ్చిన తర్వాత నేను స్నానం అదంతా చేసుకున్న తర్వాత దేవుడికి అయితే కలసం పెట్టుకున్నాను. కలసం పెట్టుకొని ఇలా ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకున్నాను అనమాట. స్నానం చేసుకున్న వెంటనే ముందు నైవేద్యాలకి స్టవ్ పైన పెట్టేసి మిగతావంతా అరేంజ్ చేసుకున్నాను. ఫ్రూట్స్, కలుషము అదంతా అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇలా ఈ విధంగా అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత అందరినీ పిలిచి వాయినాలు ఇవ్వడం అదైతే చేశాను అనమాట. పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం ముందు రోజే తెచ్చిపెట్టుకున్నాను ఇంట్లో. అవన్నీ తెచ్చిపెట్టుకున్న తర్వాత పెట్టుకోవడానికి ఈజీగా అయిపోతుంది అనమాట. మనం ముందు రోజే కొన్ని అరేంజ్మెంట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. బయట నుంచి ఏమైనా తెచ్చుకోవాల్సినవి ఫ్రూట్స్, తమలపాకులు, మామిడాకులు, టెంకాయ, ఒక్కలు ఇలాంటివన్నీ తెచ్చేసుకుని అన్నీ పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, పూజ చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఫైనల్గా నేను చేసిన varalakshmi pooja వచ్చేసి ఈ విధంగా వచ్చిందనమాట. నేను చేసిన అమ్మవారు ఈ విధంగా ఉన్నారు. పక్కనే లక్ష్మీదేవిని పెట్టుకున్నాను, ఇటు పక్క కలిసం పెట్టుకున్నాను. కలిసము రెండు పెట్టుకోకూడదంట, ఒక కలిసమే పెట్టుకోవాలని చెప్పారు. అందుకనేసి నేను అమ్మవారిని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. మొత్తం టోటల్గా పూజకు అన్ని సిద్ధం చేసేసుకున్నాను. పూజకు సిద్ధం చేసుకున్న తర్వాత పూజకు కూర్చొని పూజ అయితే చేసుకున్నాను అనమాట.
ఇలా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఏదైనా శుభకార్యం కానీ పూజ కానీ మనం మొదలు పెట్టాలంటే ఫస్ట్ మనం గణపతికి పూజ చేయాలి. అది ఏ పూజ అయినా ఏదైనా చిన్నదైనా సరే ఫస్ట్ గణపతికి పూజ చేసుకోవాలి. గణపతి పూజ అయిన తర్వాతనే మనం ఏదైనా పూజ కానీ శుభకార్యం కానీ స్టార్ట్ చేయాలి అని అంటారు. అందుకనేసి నేను గణపతి పూజ అయితే ముందు చేసుకున్నాను, చదువుకుంటుందంతా. గణపతి పూజ అయిన తర్వాత నేను వరలక్ష్మి మాత పూజ అయితే చేసుకున్నాను అనమాట. తర్వాత మనకి మంత్రాలు అవన్నీ ఏమీ ఉండవు కాబట్టి ఇప్పుడు యూట్యూబ్లో కూడా చాలా ఉన్నాయి. మనకు పూజారి అలా దొరకకపోయినా మనం యూట్యూబ్లో అయినా చూసుకొని పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. అలా విధంగానే నేను పూజ చేసుకున్నాను. మాకు ఇక్కడ పూజారులు అలా ఎవరు చాలా తక్కువ ఉంటారు కదా, మనకు రావాలంటే ఉండరు అనమాట. అందుకనేసి నేను యూట్యూబ్లోనే మంత్రాలు అవన్నీ చూసుకుంటూ చేసుకున్నాను అనమాట. ఇలా ఈ విధంగా అయితే పూజ జరిగిందనమాట. నేను పూజ మొత్తం వీడియో తీయలేదు, కొంచెం మాత్రమే వీడియో తీసి ఇందులో మీతో షేర్ చేసుకుంటున్నాను. పూజ అంతా అయిన తర్వాత చేతికి తోరణం కట్టుకోమని చెప్పారు. అందులో పూజారి చెప్పిన పూజారి తోరణం కట్టుకున్న తర్వాత హారతి తీసుకున్న తర్వాత పూజ అంతా అయిపోయింది. ఇలా అయితే జరిగిందనమాట మా ఇంటి varalakshmi pooja. మా ఇంటి varalakshmi pooja ఎలా జరిగిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వరలక్ష్మీదేవి ఆశీస్సులు మన సబ్స్క్రైబర్స్ అందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. అంతేనండి, ఇంతటితో నేను ఈ వీడియో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you.